Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే gutti vankaya masala curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ తాజాగా ఉన్న వంకాయలు తీసుకొని మధ్యలోకి 4 పలకలుగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో సోక్ చేసుకోవాలండి. ఇలా అయితే వంకాయలు నల్లబడవు, కండ్రెక్కవు, చేదు కూడా రాదు వంకాయ కూర. ఇప్పుడు అదే ప్యాన్లో ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగాలు, ఇలాచీ యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ పల్లీలు, ఒక స్పూన్ ఎండు కొబ్బరి యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ నువ్వులు, ఒక స్పూన్ గసగసాలు యాడ్ చేసుకొని బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి. చల్లారాక పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని ఆ వంకాయల్ని ఈ ప్యాన్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో 10 మినిట్స్ పాటు లిడ్ క్లోజ్ చేసి వంకాయ ముక్కల్ని ఉడికించుకోవాలండి. 10 మినిట్స్ తర్వాత వంకాయలు బాగా కుక్ అయిపోయినాయి. ఇప్పుడు వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో షాజీరా, బిర్యానీ ఆకు, కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు, కొంచెం సాల్ట్, కొంచెం క్యాష్యూస్ యాడ్ చేసి ఇప్పుడు చింతపండుని వాటర్లో నానబెట్టుకుందాం. ఒక 2 spoons ginger garlic paste add చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్స్ మసాలా పేస్ట్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత 2 స్పూన్స్ చిల్లీ పౌడర్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కోసం ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆ వంకాయ ముక్కల్ని ప్యాన్లోకి షిఫ్ట్ చేసుకుందాం. తర్వాత చింతపండు రసం యాడ్ చేసుకొని ఒక 10 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత గరం మసాలాను, కొత్తిమీర యాడ్ చేసుకొని కలిపేసుకుందాం. అంతే, ఎంతో టేస్టీగా ఉండే gutti vankaya masala curry రెడీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా చేస్తే వంకాయ అస్సలు చేదు రాదండి. ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Don't forget to subscribe.